Hello అండి, అందరికీ నమస్తే. మీ అందరికీ మంచి రెసిపీ చూపిస్తున్నాను, పాలకూర చికెన్. మంచి హెల్తీ ఫుడ్. అలాగే ఇది మనకి చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది, అన్నంలోకి మంచి టేస్టీగా ఉండే ఈ పాలకూర చికెన్ ఇంట్లో ఉండే తక్కువ మసాలాలతోని మనం తయారు చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను చేసినట్టుగా ఒకసారి ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది. ముందుగా మీరు అరకిలో చికెన్కి ఒక ఐదారు స్పూన్లు నూనె వేసుకోండి. ఇది చికెన్ ముందుగా వేయించుకోవాలంటే దీంట్లో వేసుకొని కొంచెం నూనె మొహం మీద పడుతుంది, జాగ్రత్తగా మీరు వేయించుకోండి. మూత పెట్టేయండి. ముందు చికెన్ వేసిన తర్వాత వేసిన తర్వాత దీంట్లో ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకోండి ముందుగా. అలాగే ఉప్పు కూడా వేసి కొంచెం మనం ఇదే నూనె నీళ్ళన్నీ కంప్లీట్గా ఇంకిపోయేంత వరకు మనం దీంట్లోనే ఉడికించుకోవాలి. అలాగే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి చికెన్ ముక్కలన్నిటినీ కూడా. జీలకర్ర పొడి, ఉప్పు ఈ ముక్కలన్నిటికీ పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు మీరు ఒక ఐదారు కట్టలు పాలకూర తీసుకొని కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇలా మీరు పాలకూర ముందుగా కడిగేసి కట్ చేసిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు మనకి చికెన్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేగింది కూడా, కొంచెం బ్రౌన్ కలర్ కూడా అయింది చూడండి. ఇప్పుడు మీరు ఒక సపరేట్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా వేసిన తర్వాత మీరు ఇదే ఆయిల్ని మనం కూరలోకి యూజ్ చేసుకోవాలి. మళ్ళీ సపరేట్ ఆయిల్ ఏం వేయనవసరం లేదండి. దీంట్లోనే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని కొద్దిగా దూరగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం వేగేలోపు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ పడుతుందండి. ఇలా వేసిన తర్వాత ఇవన్నీ కొంచెం వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ రావాలన్నమాట, లేదంటే పచ్చిగా ఉంటే మనకి తీయగా ఉంటుంది చికెన్ అనేది. ఉల్లిపాయలు అనేది తప్పకుండా మంచి కలర్ మారిన తర్వాత చికెన్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు చికెన్ ముక్కలన్నీ వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలండి. ఉప్పు జీలకర్ర వేసి మనం వేయించుకున్నాము. ఇలా కొంచెం ఫ్రై చేసుకోండి. మళ్ళీ మనం పాలకూర ఉడికించి పెట్టుకున్నాం కదా, అది మనం మిక్సీలో వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకొని దీంట్లో వేసుకోవాలండి. లేదంటే డైరెక్ట్గా పాలకూర కూడా వేసుకోవచ్చు. కొన్ని నీళ్ళు, ఒక గ్లాసు నీళ్లు వేసుకొని మరొకసారి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఎందుకంటే చికెన్ బాగా ఉడికితేనే బాగుంటుందండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది ఇందులోనే.
చూసారు కదా, ఈ విధంగా మనకి ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు మనకిది మరికొంత ఉడికిందండి. ఆల్రెడీ మనం నూనెలో వేయించుకున్నాము, ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకున్నాము. ఒక చివర్లో మీరు ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వేసుకోండి. అలాగే మనకి ఇంట్లో గరం మసాలా పొడి ఉంటే దీంట్లో వేసుకోండి, లేదంటే మనం బయట నుంచి తెచ్చుకున్న చికెన్ మసాలా కూడా దీంట్లో వేసుకోవచ్చండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో మీరు దీంట్లో మళ్ళీ మీరు కారం ఏం వేయనవసరం లేదు. మీరు కావాలంటే మరికొంత ఎక్కువ కారం కావాలి అనుకుంటే పచ్చిమిర్చిని మిక్సీ వేసుకుని దీంట్లో వేసుకోండి. కారం వేస్తే అంత టేస్టీగా ఉండదండి. ఇంకా మీరు చివర్లో కొత్తిమీర వేసుకుంటే మనకి పాలకూర చికెన్ రెడీ అయిపోయినట్టే. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, మంచి హెల్దీ కూడా. పిల్లలకి లంచ్ బాక్సులకి, జాబ్ చేసే వాళ్ళకైనా లంచ్ బాక్సులకి చక్కగా పనికొస్తుంది. అలాగే వారంలో ఒక రెండు మూడు సార్లైనా మీరు ఈ విధంగా పాలకూర చికెన్ తింటే కూడా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వెరీ వెరీ thank you అండి.